హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి నల్ల సీనన్న వల్ల పాప బాబుకు, ఇక్కడ వచ్చేసి యశ్వంత్ సువర్ణ అనమాట. మేము ఇక్కడికి వచ్చి విలేజ్ MKTV స్కిట్ తీయడం జరిగింది. ఇంకా తిండి పోటీలు కూడా పెట్టుకున్నాం అనమాట. నేను కూడా గంతే ఫాస్ట్గా తింటా, నేను కూడా బిర్యానీ నాకు మస్తు ఇష్టం, నేనైతే ఈజీగా తిని వారేస్తా అనేసి యశ్వంత్ అనడం జరిగింది. మరి ఎవరి మీద తింటావు అని అంటే మా అక్క మీద ఈజీగా నేనే గెలుస్తా అని చెప్పిండు అనమాట. అందుకోసం అని చెప్పేసి అరకిల అరకిల చికెన్ బిర్యానీ జోకి పెట్టడం జరిగింది. మేము రెడ్ బకెట్ బిర్యానీ తీసుకొచ్చినాం అనమాట. ఇక చూద్దాం మరి వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు ఏందనేది. ఇది వరకు అక్కతోనే ఎప్పుడైనా పోటీ పడ్డావా యశ్వంత్?
టూ టైమ్స్ ఆడా.
టూ టైమ్స్ పడ్డావు. ఎవరు గెలిచిర్రు?
ఒకసారి నేను గెలిచిన, ఒకసారి అక్క గెలిచింది.
మరి ఈసారి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. సువర్ణ చెప్పురా, ఇది వరకు తిండి పోటీ పెట్టుకున్నట్టు పెట్టుకున్నప్పుడు ఏమనిపించింది? తమ్ముని మీద గెలుస్తాననిపించిందా, గెలవని అనిపించిందా, వీడి మీద మరోసారి తిండి పోటీ పెట్టుకోవద్దని అనిపించిందా?
ఖచ్చితంగా ఈసారి అయితే నేనే గెలుస్తా. తమ్ముడు ఎప్పుడు ఎప్పుడు తమ్ముడితో తిన్నా వాడు గెలుస్తా అనేది, వాడు అప్పుడప్పుడు గెలిచేది, ఒక్కొక్కసారి ఓడిపోయేది. ఈసారి అయితే నేనే గెలవాలని ట్రై చేస్తా, ఖచ్చితంగా గెలుస్తా.
మీరు మీ ఇద్దరు బాండింగ్ అంటే అక్క వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు ఎప్పటికి కొట్టుకున్నట్లు ఎవరు విన్ అవుతారు అంటే అక్క తమ్ముడు ఉంటే ఖచ్చితంగా కొట్టుకుంటారు, ఎందుకంటే మా ఇంట్లో కూడా జరుగుతుంది.
ఇప్పటికా కొట్టుకునుడే.
ఎవరు ఎవరు ఎక్కువ విన్నింగ్ అవుతారు కొట్టుకున్నట్లా?
ఇద్దరు కొట్టుకుంటారు సమానంగానే.
ఇద్దరు సమానంగానే కొట్టుకుంటారట.
ఇద్దరు దెబ్బలు పడతాయి, ఇద్దరం కొట్టుకుంటాం ఘోరంగా.
మా మిల్కీ కన్నయ్య ఇట్లా పాపం మా మిల్కీ కాంప్రమైజ్ అవుతుంది, పెద్దది కదా, ఓపిక్గా మా కన్నయ్య అల్లరిని మేము ఎట్లా భరిస్తామో తను కూడా భరిస్తూ ఉంటుంది. కాకపోతే దంచేటప్పుడు పక్కకు తీసుకో బాగా దంచుతుంది కూడా. అట్లా ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే అటు గొడవలు ఇటు మళ్ళీ వాళ్ళే కూడుంటారు, ఒకరికొకరు తోడు, అన్న చెల్లెళ్ళైనా లేకపోతే అక్క తమ్ముడైనా జీవితంలో ఇద్దరు ఉండాలి అని అనేది. అందుకే తల్లిదండ్రులు ఎవరైనా ఒక్కరు ఉండకుండా ఇద్దరు ఉంటేనే కొట్టుకున్నా తిట్టుకున్నా ప్రేమకైనా రేపు పెళ్ళైనాక చూసుకోవడానికైనా దేనికైనా ఇద్దరు ఉంటే మంచిగా ఉంటుంది. సరే మరి ఈ అక్క తమ్ముడు తిండి పోటీలో ఎవరు విన్ అవుతారు ఏందనేది లేట్ చేయకుండా చూసేద్దాం. ఇక ready, one two three start. Jaswanth, మరి నీకు బాగా ఫేవరెట్ ఫుడ్ ఏంటిది?
బిర్యానీ.
బిర్యానీ, చికెన్ బిర్యానీనా? అమ్మో తన ఫేవరెట్ ఫుడ్డే ఉన్నది ఇప్పుడు ముంగట, మరి ఏం చేస్తాడో. అరే నీకు రా సువర్ణ.
నాకు నాన్ వెజ్ ఎక్కువ ఇష్టం ఉండదు, వెజ్జే.
వెజ్జే వెజ్జే. ఓహో, అయితే అమ్మ చేతి వంట ఇష్టం అన్నట్టుగా. ఎట్లుంది చెప్పలే బిర్యానీ బాగుందా?
బాగుంది.
చాలా బాగుంది.
జశ్వంత్ అయితే అసలు మస్తు చిన్నగా ఉండే, చూసి చూసేసరికి మాకన్నా హైట్ పెరిగిపోయింది, అసలు మస్తు పొడవు అయిపోయింది.
అచ్చుడితోటి అంటాంది వదిన, ఇంత పొడుగు ఏంది అని. చూడక చూడక చూసిన వాళ్ళకు తొందరగా తెలుస్తుంది అన్నట్టు పొడుగు పెరిగిందా ఎట్లా అన్నాడు అనేది.
అవును అవును, ఇంట్లో ఎప్పటికీ మీరు చూస్తానే మీకు తెలియదు కానీ మాకు అనిపిస్తూ ఉంటుంది. ఇక నల్ల సీనన్న లాగానే తను కూడా పిల్లర్లు పెట్టుకొని బాగా హైట్ పెరుగుతాడు కావచ్చు.
మా మమ్మ అయితే చెప్తుంది ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినొద్దని.
కానీ చేసి పెట్టడు చేసి పెడుతుందా మళ్ళా?
కానీ ఎందుకో బజ్జీలు ఎవి బజ్జీలు చేసినా కానీ మస్తు తింటా వదిన నేనైతే.
ఆ.
బజ్జీలు కావాలి, ఆయిల్లో ఫ్రై అయినా ఎక్కువ కావాలంట. కానీ ఆయిల్ ఫుడ్ తినద్దంట, మళ్ళీ ఆయిల్లో ఫ్రై అయినా కావాలంట.
ఇదో తమ్ముడు అడుగుడు ఆలస్యమే లేదు, మమ్మీ చేసి పెడుతుంది.
ఆ. ఆహా, కొంచెం ఎంతైనా చిన్నోళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎప్పుడన్నా అనిపిస్తుందా అట్లా తమ్ముడి మీద చిన్నోడని బాగా ప్రేమ చూపిస్తుంది, నా మీద చూపెడతలేదు అని అట్లా కొంచెం అనిపిస్తుందా అప్పుడప్పుడు?
అప్పుడప్పుడు కాదు, ఎప్పుడూ అనిపిస్తుంది.
అయ్యో ఎప్పటికి అనిపిస్తుంది అంటే అమ్మో ఇక అంతే, కొంచెం చిన్నోళ్ళు అయ్యో చిన్నోడు కదా అన్నట్టు ఉంటుంది ఇక. అలాగా
ఏం కాదు కానీ అట్లా అని ఇద్దరు సమానమైన చూసుకుంటా అట్లనే ఉంటది.
అవునా, తల్లిదండ్రులకు అంతే, ఇద్దరు సమానము. ఒక కన్ను ఒకటైతే ఇంకో కన్ను ఇంకోటి, అంతే అట్లనే ఉంటది. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో అయ్యో చిన్నోళ్ళు కదా అని అంతే. ఎవరు గెలుస్తారు ఏందనేది తెలుస్తలేదు, ఇద్దరు సమానంగానే తింటారా అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో ఎవరు ఫాస్ట్ ఉంటారు అక్క?
ఆ?
తినుట్లైనా దీంట్లో దెబ్బ దెబ్బ ఫాస్ట్ ఎవరు ఉంటారు?
ఇద్దరు ఫాస్ట్గానే ఉంటారు.
ఇద్దరు ఉంటారా? తర్వాత నేను పోయినాక వీళ్ళు ఇట్టగలరని ఇద్దరు పేరు చెప్తాను అక్క.
నువ్వు కూడా వంటలు చేస్తావారా? కొన్ని అప్పుడప్పుడు
అప్పుడప్పుడు ఇక ఏ స్టేజ్కి పోయినా అది నేర్చుకోక తప్పదు.
తప్ప తప్పదా? అమ్మాయిల వల్లక ఖచ్చితంగా వంట వచ్చి ఉండాలి.
అందుకే ఫస్ట్ ముందు స్టేజ్ నుంచి నేను చిన్న ఉన్నప్పటి నుంచే వంట నేర్చుకున్నా.
ఆహా.
వంట నేర్చుకునేది అత్తమ్మ కూడా అండి పెట్టేది అక్కడ
నాకు ఆ అదృష్టం కలిగింది.
అవునా?
ఉన్నప్పుడు, సీతంపేట కాడ ఉన్నప్పుడు అండి పెట్టేది అత్తమ్మకు.
ఆ, ఆ, ఆహా.
నేను ఇక్కడ ఉండేది కదా,
వామ్మో నీది అయిపోతుంది రో.
వండి పెట్టేది ఆమె.
ఆ,
షాప్ చూసుకునేది ఆమె, వండి పెట్టేది అప్పుడే.
ఆహా. కథం తినేసి అప్పుడు దాకా ఏం తెలియనట్టు జశ్వంత్ వెనకాల జరిగిండు. విన్నింగ్ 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 అంటూ ఆ తిండిపోటీ నేనైతే ఈజీగా తింటా అంటే ఆ మాట మీద ఉన్నాడు అన్నట్టు మాట నిలబెట్టుకున్నాడు తిండిపోట్ల.
అయిపోయింది.
కాకపోతే సువర్ణ కూడా మాట మీదే ఉన్నది. నేను నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడా, వెజ్ మాత్రం మంచిగా ఇష్టంగా తింటా అన్నది. అట్లా
మా తమ్ముడు మాట మీద ఉండి మాట్లాడకుండా గెలిచిండు.
అవునవును, నిజం రా, పాయింట్ అది, నిజం పాయింట్ అది.
ఇది ఫస్ట్
అవును పాపం సువర్ణ సువర్ణ కొంచెం మా మాట్లాడడం మాట్లాడడం వల్ల అట్లా ఇదైంది.
సైలెంట్ గా
కాకపోతే నువ్వు ముందే చెప్పినావు కదరా, పీస్ కన్నా రైస్ ఇష్టం అంటే నాన్ వెజ్ ఎక్కువ.
నాకన్నా పెద్ద ప్లాన్ వేసిండు మా తమ్ముడు అయితే రియల్గా నాకన్నా పెద్ద ప్లాన్.
అవును అసలు.
చీటింగ్.
మాట్లాడలే మాట్లాడలే ఏం మాట్లాడలే ఎక్కువ.
ఆ,
ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు ఫ్రెండ్స్, మీరే చెప్పండి.
అవునవును. ఆ, ఎట్లా అనిపించింది జశ్వంత్ ఫుడ్ ఎట్లా అనిపించింది?
నేను గెలుస్తానని నాకు ముందే తెలుసు.
పో ఆ, ఆ.
ఫుడ్ బాగుంది, నాకు నచ్చింది, తిని తిన్నా మొత్తం.
ఒక్క ఆ, నా-
బిర్యానీ ఇంట్లో ఇంట్లోనే మంచిగా తింటాడు వాడు బిర్యానీ.
ఆ, ఇక బయటది ఇక బయటది అయితే ఇంకా ఖచ్చితంగా తింటాడు.
అట్లాంటిది ఇక మార్వలెస్గా తింటాడు ఇక వాడు.
అదే అదే. ఇంకా మరి నీకు పీస్ ఇష్టం ఇష్టం ఉందా లేదా? అంటే ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడవు కావచ్చు, అందుకని నువ్వు పీస్ పక్క పెట్టి ఫస్ట్ రైస్ మీద దృష్టి పెట్టినావు.
అమ్మా
ఆ, ఏదేమైనా అంటే ఎవరు గెలిచినా ఇద్దరు గెలిచినట్టే.
అట్లా అంటే నేను తినబోదు.
ఇక నేను
అయ్యో
నేను తినకుండా మా తమ్ముడిని గెలిపించిన.
అమ్మో!
నేను ఓడిపోయి నేను ఓడిపోయి మా తమ్ముడిని గెలిపించిన,
ఏ
ఎందుకంటే నా తమ్ముడు కాబట్టి.
అబ్బో అమ్మో, ఇద్దరు గెలిచినట్టు అంటే జశ్వంత్ ఒప్పుకోవట్లేడు. లాస్ట్ మా తమ్ముడు బాధపడుతున్నాడు నేను గెలిపించిన అనేసి వాళ్ళు అంటా ఉంది.
ఇక మా తమ్ముడు గెలిస్తే నేను గెలిచినట్టే.
లేదు, ఇంకా పీసే తినలే, ఇంకా అన్నం తినలే, పీస్ తినలే,
ఆ!
ఆ.
ఎట్లా గెలుస్తుంది? రెండు పీసులు పక్కన పెట్టుకున్నది.
నువ్వు గెలిచినావు కదా తమ్ముడు, అదే నాకు చాలు.
ఊ!
అబ్బో,
వామ్మో ఈ తిండి,
ఆ, ఇంత మంచి అక్క నీకు దొరుకుతుందా? ఇక చూడు మీ మంచి అక్క, ఇది ఎంత మంచి అక్క.
అయ్యో తిండిపోటి పెట్టి ఇద్దరు లొల్లవుతుందా ఏంది?
గెలవలేక అట్లా చెప్తాను.
ఇదంతా ఇదంతా ఎరేజ్ చేయండి, మళ్ళీ ఏదో విధంగా కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇదండి సరదా సరదాగా ఇట్లా సీఎన్న వాళ్ళ పిల్లలకి పెడితే ఎట్లుంటుంది ఏందనేది ఈ వీడియో. అంటే జశ్వంత్ అనడం వల్ల మాకు ఈ ఐడియా వచ్చిందనమాట, మరి వీరిద్దరికి పెడితే ఎట్లుంటుంది వెరైటీగా అని చెప్పేసి. అట్లా చిన్న తేడాతోనే తను కూడా ఇంకొంచెం టైం ఇస్తే ఫినిష్ చేసేస్తుంది. ఇద్దరు నిజంగా మస్తు చురుగ్గా పాల్గొన్నారు. ఇదండి చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్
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 చేసుకోండి.
చేయండి.
చేయండి.
Thank you, bye
bye.
bye.
bye.